నేనే నేనే అందాల రాణిని నేనే, సౌందర్య సీమ నేనే, నేనే నేనే అందాల రాణిని నేనే, సౌందర్య సీమ నేనే, నేనే అందాల రాణిని నేనే, సౌందర్య సీమ నేనే. నాతో పోటీ చేయగలిగిన, నాతో పోటీ చేయగలిగిన నారీమణులు లేరే, నేనే వయ్యారి నేనే. నారీమణులు లేరే, నేనే వయ్యారి నేనే. నేనే నేనే అందాల రాణిని నేనే, సౌందర్య సీమ నేనే, నేనే నేనే. నా పాలు చెరల వంపులు, నా సోకు కన్నుల సోకు, నా పాలు చెరల వంపులు, నా సోమ కన్నుల సోకు, ఫకీరు కోటకు సంగే రాణి, ఫకీరు కోటకు సంగే రాణి, సంగే రాణి బేగం, బేగం రాణి సంగు, సంగే రాణి బేగం, బేగం రాణి సంగు, సంగే రాణి బేగం, బేగం రాణి సంగు, సంగే రాణి బేగం రాణి సంగు, సంగే రాణి బేగం, ఈ బేగం రాణి సంగు, సంగే రాణి బేగం, ఈ బేగం రాణి సంగు. నేనే నేనే అందాల రాణిని నేనే, సౌందర్య సీమ నేనే, నేనే నేనే. ఫకీర్ పలుకవా? పిలిచింది అందాల బాల.
నిన్ను వలచింది మందారమాల, పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది మందారమాల, పిలిచింది అందాల బాల, నిన్ను రాజా రాజా రా అందాలే అందుకోరా, రాజా రాజా రా అందాలే అందుకో. పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది. ఏంటబ్బా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నా? అయినా నన్ను ప్రేమించే మగవాడివి నువ్వే ఫకీర్, నన్ను ప్రేమించే మగవాడివి నువ్వేనని, చెయ్యి పడితే ఆ చెలికాడివి నువ్వేనని నాకు అనిపించింది, నమ్మకం కుదిరింది, అన్ని కలిసొచ్చి ఈ పిచ్చి మొదలయ్యింది. పడ్డానండి ప్రేమలో పడి దూరంగా ఉండలేనిది, పడ్డానండి ప్రేమలో పడి దూరంగా ఉండలేనిది. నిజంగా నిజంగా ఇలా ఈ రోజే తొలిసారిగా పడ్డానండి ప్రేమలో పడి దూరంగా ఉండలేనిది. పడ్డానండి అబ్బబ్బ పడ్డానండి, అబ్బబ్బ పడ్డానండి ప్రేమలో పడి దూరంగా ఉంది. పలకవా? ఏమైందబ్బా? అయినా ఆడదాని ఓర చూపులో చిక్కిన నువ్వు ఎక్కడికి పోలేవులే. ఆడదాని ఓర చూపులో జగాన ఓడిపోని వీరుడెవ్వడు? ఆడదాని ఓర చూపులో జగాన ఓడిపోని వీరుడెవ్వడు? నిజానికి చిగేలని వయ్యారి నిన్ను చూడ కరిగిపోదురా. ఆడదాని ఓర చూపులో జగాన ఓడిపోని వీరుడెవ్వడు?
ఖరీదు లేనివి ఖరారు అయినవి, గులాబీ బొగ్గలోన సిగ్గులున్నవి. ఓహో, ఖరీదు లేనివి ఖరారు అయినవి, గులాబీ బొగ్గలోన సిగ్గులున్నవి. మజాల సొగసులే పసందు చేసేదా, మజాల సొగసులే పసందు చేసేదా, సుఖాల చేరవోయి. Why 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 why. పాదుషా వారు ఈ రోజు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నారు.
అవును,
ఎందుకో నాకు తెలుసులే.
ఏమి తెలుసు పులుసు
పులుసు ఎక్కువయ్యే దేనికోసమో ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వెతుకుతున్నావని నాకు తెలుసులే.
సంఘం? ఈ మాయల ఫకీరును తెలుసుకోవటానికి నీకు కాదు కదా, నిన్ను పుట్టించిన బ్రహ్మకైనా తరం కాదు.
ఆహా, అంత రహస్యమా?
అక్షరాల
ఈ సంగుకు తెలియని రహస్యమా?
ఏమిటి నా రహస్యాలన్నీ నీకు తెలిసిపోయాయన్నమాట. నువ్వే స్వర్గం నుండి భూలోకానికి దిగబడ్డ ఊర్వశివా లేక తిలోత్తమవా?
Why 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 why. ఏ వాళ్ళు నాకంటే అందగత్తెలా? నాతోనే పోటీ చేస్తారా ఏమిటి?
నీ ముఖం కానీ నీ కార్యక్రమం నాట్యం.
ఏ కార్యక్రమం అంటే నేను నీ నాట్యం కోసం దొంగిలించబడ్డ కీలుబొమ్మనన్నమాట.
అంతేకాదు సంఘం, ఆ కీలు బొమ్మకు రంగు కూడా అప్పుడే చాలా వరకు మాసిపోయింది. ఇక ఆ బొమ్మతో అట్టే కాలం ఆడుకోలేనేమో.
ఫకీర్, నువ్వు మానవుడివా రాక్షసుడివా?
కనిపించలేదు నేను మానవుడులో రాక్షసుడులో. ఎవరనుకుని ఎంతవరకు నాతో కాపురం వేయించావు? చూడులో ఈ మాయామందిరాన్ని. ఇప్పుడు అర్థమైందా నేను మానవుడులో రాక్షసుడులో? ఎవరు అనుకుని ఎంతవరకు నాతో కాపురం వెలించావు? కానీ నీ నాట్యం
మాయల మారి, నీ బ్రతుకుకు నాటకం ఒకటి, నాట్యం ఒకటి. చచ్చిన వాడిలా బూడిదలో పడి దొరలక నాట్యమట నాట్యం.
ఇన్ని దినాలు ఈ ఫకీరు నీ కళ్ళకొక నవ మన్మధుల్లా కనిపించాడా సంగం?
కాదు, రక్షించే దిక్కు లేక నువ్వు వాడమన్నప్పుడల్లా ఆడాను, పాడమన్నప్పుడల్లా పాడాను. అసలు నీ భయంకరాకారము చూచి ఏ ఆడదానికి హృదయం కరుగుతుంది? ఏనాటికి కరగదు. అయినా కాకితో ఎన్ని దినాలు ఈ కోకిలకు సహవాసం? కటిక దయ్యాలు దరలాడు కాటిలోన ఫకీర్, కటిక దయ్యాలు దరలాడు కాటిలోన పొరలుచుండడు నీకేల మరులు గేల. కోకిలమ్మను మోహించి కోసరి కోసరి ఫకీర్, కోకిలమ్మను మోహించి కోసరి కోసరి కాకిరమీస పిలువ సిగా శరంబా.
అప్పటికి నీవు కోకిలవు, నేను కాకినన్నమాట.
అవునన్న మాట.
చూడు సంగం, కైపెక్కిన నా పెదాలు నీ గులాబీ బుగ్గలను ముద్దు పెట్టుకున్నప్పుడు కూడా నీకు నేను కాకిలాగే కనిపించానా?
ఇంతకు ముందే చెప్పాను కదా.
అది ఈ వరకు తెలియదా?
తెలుసు, తెలిసి చేయగలిగింది లేక నా జీవితలతని ఒక దాసరి పాముకు ధార పోశాను.
సంగం, నీ శరీరం నీ దగ్గర ఉంచుకొని మాట్లాడు. ఫకీరు ఎదిరించి ఆ కోపాకులైన దౌర్భాగ్యుల జీవితాలు చూచి ఉన్నావు కదా. సర్వదైవ శక్తులు ఫకీరు చిటికలోని కదిలంత మాత్రానే దైతక్కలారా సంగో, దైతక్కలారా. నా కరకంటి మంటలో ప్రపంచమంతా బూడిదా.
రాక్షసుడా, ఇక నీతో ఒక్క క్షణం కూడా బ్రతకలేను. అయినా ఇదివరకులాగా నీ మాయాధికారం నా మీద చలాయించలేవు సుమా.
నన్ను జయించడానికైనా మంత్రశక్తి గాని తంత్రశక్తి గాని సంపాదించావా?